హలో అండి. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోయేలా చాలా టేస్టీగా బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. చాలా మందికి బూరెలు చేయాలంటే అమ్మో! చాలా పని అని అనుకుంటారు కదా! ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమైపోతుంది. చాలా అంటే చాలా ఈజీ అండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన ఛానల్‌ని మొదటిసారి చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ శనగపప్పు తీసుకుంటున్నాను. అర కేజీ బెల్లం తురిమి పెట్టుకున్నానన్నమాట. ఒక కొబ్బరికాయ ముక్కలు చేసి మిక్సీ పట్టుకున్నానండి. దీన్ని మిక్స్ చేయడానికి. మనకి శనగపప్పు నానబెట్టినా పర్వాలేదు, నానబెట్టకపోయినా పర్వాలేదు, ఉడికిపోతుంది. ఇక్కడ నేను శనగపప్పుని 2 సార్లు అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత మీకు కరెక్ట్‌గా మెజర్‌మెంట్ అయితే చెప్తానండి. అలాగే వెయ్యండి. ఈ గ్లాస్ ఉంది కదా! ఇది నాకు పావు గ్లాస్ అన్నమాట. అంటే 2 గ్లాసులైతే అర కేజీ వస్తుంది. గ్లాస్‌కి గ్లాసున్నర చొప్పున వాటర్ ఎయ్యాలన్నమాట. అంటే నేను 2 గ్లాసుల పప్పుకి నేను 3 గ్లాసులు వాటర్ అనేది వేసానన్నమాట. ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ మీకు టైం బట్టి ఉంటే నానబెట్టండి. లేదు అనుకుంటే డైరెక్ట్‌గా స్టవ్ మీద పెట్టినా ఉడికిపోతుంది. నేను చెప్పిన మెజర్‌మెంట్‌లో మీరు వాటర్ వేసినట్టయితే అయితే వాటర్ తక్కువైతే మాడిపోవడం గానీ, వాటర్ ఎక్కువైతే బయటకొచ్చేయడం గానీ అవుతుంది కదా! ఇంకా అవి ఏమీ అవసరం లేదు. మీరే చూస్తారు. మనకి మామూలు విజిల్స్ కన్నా ఒక విజిల్స్ ఎక్స్‌ట్రా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. నాకైతే 3 విజిల్స్‌కి సరిపోతుంది. మీకు తీసి చూపిస్తానండి. ఇలా పలుకు పలుకుగా ఉంది కదా! ఎంత చక్కగా ఉడికిపోతుందో. మీరు ఈ కొలతే మెయింటైన్ చేసుకోండి. 3 విజిల్స్‌కి మించి ఎక్కువ పెట్టినా సరే కూడా అడుగు పట్టేస్తుందనమాట. చక్కగా ఉడికిపోయింది. మీకు అడుగును కూడా చూపిస్తాను. ఎక్కడ అంటుకోవడం గానీ, మాడిపోవడం గానీ ఏమీ ఉండదు. మనం ఇదే కుక్కర్‌లోని మనం బెల్లం పాకం కూడా ప్రిపేర్ చేసుకుంటాం. జనరల్‌గా బూరెలు ఏంటంటే మిక్సీ పట్టడము, మళ్ళీ దాన్ని బెల్లాన్ని మిక్సీ పట్టడం ఇది ఏమీ అవసరం లేదండి. చాలా ఈజీగా బూరెలు చేసే వాళ్ళకి చాలా భయం ఉంటుంది. అమ్మో! చాలా పనని వీడియో చూసాక చాలా ఈజీగా మీరే ప్రిపేర్ చేసేస్తారు. నేను అర కేజీ బెల్లం తీసుకున్నాను కదా! ఇక్కడ తురుము పెట్టుకున్నాను. కొంచెం బెల్లం పక్కన పెట్టుకున్నాను. తోపులో కలుపుదామని చెప్పేసి. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి. జస్ట్ కరగడానికి నేను వాటర్ అనేది వేసానన్నమాట. ఇది బాగా కలుపుకుంటూ హై ఫ్లేమ్‌లో పెట్టుకోవచ్చు. మీ ఇష్టం. బాగా మనకి మరుగుతుందనమాట. నురగలాగా వస్తుంది. మనకి అది వచ్చిన తర్వాత మనం కొద్ది కొద్దిగా ఈ పక్కన పెట్టుకున్న శనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. పాకం రావాలి ఏం అవసరం లేదండి. తర్వాత దీన్ని మూత పెట్టేసి సిమ్‌లో పెట్టి అలా దగ్గరికి ఉడకనిస్తే అది ఏమవుతుందంటే పేస్ట్ లాగా అయిపోతుందనమాట. కానీ మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకోవాలి, అడుగు పెట్టేస్తది. ఇలాచీ పౌడర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. కొబ్బరి తురిమి పెట్టుకున్నాను కదా! అది కూడా నేను యాడ్ చేసేసుకున్నానండి. మనకి కొబ్బరేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం బట్టి ఉంటుందన్నమాట. దీన్ని బాగా అంటే బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మనం పల్లెల్లో చల్లారి పెట్టుకుంటే మనకు ఫ్యాన్ కింద ఈ లోపున మనం పూర్ణానికైతే రెడీ అయిపోయింది కాబట్టి తోపుకైతే మనం చూసుకోవాలి. ఇక్కడైతే నేను గోధుమ పిండి తీసుకున్నాను. మనకి హాఫ్ కేజీ గోధుమ పిండి అయితే హాఫ్ కేజీ శనగపప్పుకి సరిపోతుందనమాట. బట్ నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. నాకు తోపు బూరెలంటే ఇష్టం. ఇందులో బెల్లం, 4 చెంచాలు వరిపిండి, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశానండి. స్కిప్ అయింది. తర్వాత దీనికి ఏంటంటే వాటర్ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ రావాలనమాట. ఈ లోపున మనకి ఇలాగా పూర్ణం కూడా రెడీ చేసేసుకున్నాం బాల్స్ లాగా. యాక్చువల్లీ మా పిల్లలు చేసేసారనమాట. అందుకే మీకు ఆ వీడియో అది యాడ్ చేయలేదు. ఇక్కడ నేను అగ్నిదేవుడికి ఒక చిన్న బూర వేసి మేము ఇలా పెడతామండి. అలాగా మనం ఏదైనా పిండి వంటలు చేసేటప్పుడు అలా పెట్టాలనమాట. తర్వాత మనం బాగా హై ఫ్లేమ్‌లో మంట వేడెక్కిన తర్వాత సిమ్‌లో పెట్టుకొని మంట తగ్గించేసుకొని బూరెలు వేసుకుంటే మంచిదండి. లేదంటే వేడి తగిలేస్తూ ఉంటుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేసిన వాళ్ళైతే మనకి చారు గరిటె ఉంటుంది కదా! దాంతోటి తీసి వేసుకుంటే బెస్ట్ అనమాట. నాకు బాగా అలవాటు కాబట్టి నేను వేసేసుకుంటున్నాను. డిప్ చేసి పైకి తీసి ఎక్స్ట్రా పిండిని నేను పక్కకి తీసేస్తూ ఇందులో డ్రాప్ చేసేసుకోవడమే అన్నమాట. యాక్చువల్లీ మనకి హాఫ్ లీటర్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇక్కడ నేనేంటంటే నాకు 50 బూరెల దగ్గర కదా! ఇది నేను ఉగాది రోజైతే ప్రిపేర్ చేస్తున్నాను ఇవి. ఇంకా నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాలి. అందుకోసం అని చెప్పేసి పెద్ద కళాయి పెట్టాను. మామూలుగా నేను చిన్న కళాయి పెట్టుకుంటాను. హాఫ్ లీటర్ ఆయిల్ అనమాట. ఒకసారి వాడిన నూనె మళ్ళీ వాడడం నాకిష్టం ఉండదు. ఇక్కడైతే చూసారా, ఈ ఈ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి బూర్లు స్పెషల్ ఏంటంటే సాధారణంగా మనకి మినపప్పు బూర్లు నానబెట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అవి అప్పటికప్పుడే బావుంటాయి గానీ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టినా సరే గట్టిగా అయిపోతాయి కదా! ఇవి అలా కాదండి. మీరు 2, 3 డేస్ ఉంచినా సరే కూడా ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్న అస్సలు గట్టి పడవు. ఇప్పుడు బూర్లయితే కంప్లీట్ అయిపోయాయి నాకు. తోపు బూర్లంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇందులోనే మనం కొంచెం బెల్లం, కొబ్బరి ముక్కలు, కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటే మాల్పువా అయిపోతుందనమాట. కానీ నాకు ఇలా చప్పగా ఇష్టం అనమాట. మనం ఇలా డ్రాప్ చేసుకున్నాక దగ్గరగా అంటుకున్నట్టు ఉంటాయి గానీ, మనకి అది గరిటెతోటి సెపరేట్ చేస్తుంటే ఇలా చక్కగా సెపరేట్ అయిపోతాయన్నమాట. ఎంతమందికి పొంగు బూరెలంటే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. అందులోని గోధుమ పిండి ఇంకా టేస్టీగా ఉంటుందండి మనకి. ఇలా అయితే నా వంట కంప్లీట్ అయిపోయింది. ఇది ఉగాది రోజు పులిహార, తోపుబూర్లు, ఉగాది పచ్చడి, బూరెలయితే ప్రిపేర్ చేశానండి. నేను పులిహార వీడియో నెక్స్ట్ వీడియో అప్‌లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా? ఈజీగా అనిపించిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.